పెద్దయ్య, మీ పేరు చెప్పండి.
నా పేరు బండ్లపల్లి ఓబుల్ రెడ్డి.
ఓకే, ఇక్కడేనా మీది? ఆ, ఎట్లా ఈ కదిరి నియోజకవర్గమేనా?
కదిరి నియోజకవర్గమే, బండ్లపల్లి, కలపల మండలం.
బండ్లపల్లి. ఓకే పెద్దయ్య, మీరు చెప్పండి, ఇక్కడ అంటే మొత్తంగా చూస్తే మాత్రం ఆ, ఇటు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో కదిరి ఏ విధంగా అభివృద్ధి చెందిందంటే ఏం చెప్తారు? రాష్ట్ర వ్యాప్తంగా ఎలాంటి అభివృద్ధి చెందింది అంటే ఏం చెప్తారు?
కదిరి వరకు అయితే ఇన్- ఇంతకుముందు తెలుగుదేశం ప్రభుత్వంలో ఈ పక్క ఒకరు వచ్చి టెంకాయ కొట్టేది బైపాస్గా, ఆ పక్క పోయి ఒకరు టెంకాయ కొట్టేది.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాడు కొట్టిన పొద్దు ఈడు గలాట చేసేది, ఈడు కొట్టిన పొద్దు వాడు గలాట చేసేది.
ఉమ్,
ఐదేళ్ళు అదే జరిగిపోయింది.
ఉమ్,
తర్వాత జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత, సిద్ధారెడ్డి జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఫస్ట్ స్టార్ట్ చేసిండేది అదే.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇంక దాదాపు తొంభై తొ- తొంభై పర్సెంట్ పైన అయిపోయింది అది.
ఉమ్,
జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాతనే డెవలప్ అయింది.
ఉమ్, ఉమ్,
ఏడా కదిరికి. ఈరోజు అది ఒక్కటి ఇంకో రోజు అయిపోతే కదిరిలో జనాలకు చాలా ఇబ్బంది తగ్గిపోతుంది.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఈ హిందూపురం రోడ్ అని ఉంది, ఆడ దేవాలయం ఉంది.
ఉమ్, ఉమ్,
ఆడ పోవాలంటే రావాలంటే లారీలు, ఈ సిమెంట్ లారీలు అవి ఇవి పోతాయి కదా, చాలా కష్టంగా ఉంది.
ఉమ్,
ఇప్పుడు ఆ కష్టం అనేది దానివల్ల చాలా తగ్గిపోతుంది, జ- చాలా ఫ్రీగా ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఓకే.
అక్కడ వ్యాపారాలు కూడా అన్నీ అక్కడనే.
ఉమ్,
ఆ, మామూలుగా పెద్ద బజార్ అంటారు, ఆ పెద్ద బజారు, ఒలిసావు రోడ్డు, అక్కడనే వ్యాపారాలన్నీ.
ఉమ్, ఉమ్, ఉమ్,
కాబట్టి చాలా ఇబ్బందిగా ఉంది. ఆ ఇబ్బంది గ- జ- లేకుండా చేసింది ఈయన ఎవరు, జగన్మోహన్ రెడ్డి.
ఉమ్, ఉమ్,
ఫస్ట్ చంద్రబాబు కూడా వచ్చినోడే, ఫస్ట్ ఐదు వచ్చినోడే చెప్పినాడు, ఎలక్షన్కి వచ్చినోడు చెప్పినాడు ముందు పోయిన ఇప్పుడు ప- పదేళ్ళు అవుతుంటుంది కదా, అప్పుడు వచ్చినోడే ఈసారి నేను వస్తానే ఖచ్చితంగా ముందు కదిరి బైపాస్ అన్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఐదేళ్ళు ఈ బైపాస్ చేయలే. ఈ పక్కన ఒక టెంకాయ కొడతారు, ఆ పక్కన ఒక టెంకాయ కొట్టడం జరిగిపోతుంది అది.
ఉమ్, ఉమ్, ఉమ్,
మళ్ళీ తర్వాత మటుకు బైపాస్ ఏం అయిపోయినట్లే, ఏం పెద్ద సమస్య ఏం లేదు ఆడ.
ఉమ్. అంటే టెంకాయలు కొట్టడానికే పరిమితం అయ్యారు తప్ప డెవలప్మెంట్లో ఏమి లేదు.
అంతే అంతే. ఆహా, ఏం లేదు, ఏం లేదు.
ఉమ్, ఉమ్. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత కొంత మార్పు వచ్చిందా?
ఆ, చాలా మార్పు వచ్చింది.
ఉమ్,
అదొకటి. ఇంకోటి, ఇప్పుడు అప్పుడు మనకు మాకు డ్వాక్రా మహిళలకు మాఫీ చేస్తానన్నాడు.
ఉమ్, ఉమ్,
అది చాలామంది కట్టకుండా నమ్మకంతో డిఫాల్టర్లు అయిపోయినారు చాలామంది.
ఉమ్,
అది అంతకంతయ్యే కట్టుకున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అదొకటి ఉరివే లేదు. మీ బంగారం మీ ఇంటికి, మీ బంగారం మీ ఇంటికి వస్తుంది, మీరు బ్యాంకులో పోవద్దని.
ఉమ్,
ఇప్పుడు ప్రమాణ స్వీకరణ పొద్దు కూడా చెప్పినాడు అన్నమాట, మీ బంగారం మీ ఇంటికి వస్తుంది.
ఉమ్,
ఆ బంగారు కొంతమంది పోగొట్టుకున్నారు, చైతన్యం లేని వాళ్ళు పోగొట్టుకున్నారు పాపం.
ఉమ్, ఉమ్,
రెండోది రుణమాఫీ.
ఉమ్,
ఆ రుణమాఫీ మూడు ఇచ్చినాడు, ఇంకా రెండు రాలే.
ఉమ్, ఉమ్,
ఆయన చేసింది అది. అదే జగన్మోహన్ రెడ్డి చెప్పింది ఏంది,
ఉమ్,
ఈ ఏమంటారు నైన్,
ఉమ్,
అది తొమ్మిది పథకాలు, నవరత్నాలు.
ఉమ్, ఉమ్, ఉమ్. నవరత్నాలా? ఉమ్,
నవరత్నాలు చెప్పినాడు, మొత్తం అన్నీ ఫిల్ఫిల్ చేసినాడు.
ఉమ్,
ఒకవేళ లేదంటే ఆ ఎంప్లాయర్స్కి చెప్పినారు చూడు, అదేందో సిపిఐయా సిపినా,
ఉమ్, ఉమ్,
అది మరి ఈయనకు అవగాహన ఉండి చెప్పినాడో అవగాహన లేక చెప్పినాడో అది సాధ్యమేది కాదంట నాకు తెలిసిన ప్రకారంగా. అదొక్కటి తప్ప మొత్తం అన్నీ చేసినాడు.
మీరు ఇంతకాలంగా కూడా అంటే మీరు ఎప్పటి నుంచో కూడా రాజకీయాలు చూస్తూ ఉన్నారు, మీరు ప్రతి పరిస్థితులను చూస్తున్నారు, రాష్ట్ర పరిస్థితులు మీకు తెలుసు, మీకు లోకల్లో ఉన్నటువంటి పరిస్థితులు మీకు తెలుసు, మీకు పూర్తి స్థాయిలో అవగాహన ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో రాజశేఖర రెడ్డి ప్రభుత్వాన్ని చూశారు, చంద్రబాబు ప్రభుత్వాన్ని చూశారు, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని చూశారు. ఈ ప్రభుత్వాల్లో కానీ వీళ్ళ పాలనలో కానీ వ్యత్యాసం అంటే ఏం చెప్తారు? ప్రజలకు బాగా మేలు జరిగింది ఎవరి ప్రభుత్వంలో అంటే ఏం చెప్తారు?
ముందు చంద్రబాబు మామూలుగా మాటలు చెబుతాడు, కానీ చెప్పిన మాట మీద నిలబడాడు. రాజశేఖర రెడ్డి చె చెప్పినాడు, చెప్పింది ఆయన చేసినాడు. రాజశేఖర రెడ్డి చెప్పింది చేసినాడు. అంతెందుకు వీడు మా ఊరే ఉంది, మా ఊరికి రోడ్లు లేవు, ఈ సిమెంట్ రోడ్లు లేవు, ఏంటివి లేవు. అప్పుడు రాజశేఖర రెడ్డి హయాంలో నేనే స్టార్ట్ చేసిన సిమెంట్ రోడ్లు. మళ్ళా తెలుగుదేశం హయాంలో కూడా మా ఊర్లో ఒక ఆయన ఉన్నాడు, సర్పంచ్గా ఉన్నాడు ఈయన నూర్ మొహమ్మద్ వాళ్ళు, ఆ పిల్లోడు కాదరవల్లిని. అతను చమన్ సాబు దగ్గరికి పోయి మాట్లాడి తెచ్చి, ఫ్రెండ్స్ జెడ్పీలో చమన్ సాబు దగ్గర పోయి తెచ్చి మా ఊరంతా సిమెంట్ రోడ్లు ఊళ్ళో సుమారుగా వేయించినాడు సుమారుగా ఆ పిల్లోడు గుడిక. అతను వైఎస్ఆర్ఏడే, ఎవరు సర్పంచ్ గుడిక. తర్వాత ఇప్పుడు మళ్ళా పది లక్షల రూపాయల రోడ్డు ఊళ్ళో నుంచి మీరు వచ్చింటారు, చూసింటారు, ఆడ తారు రోడ్లో నుంచి ఆ సిమెంట్ రోడ్డు నేనే వేసిన. ఇప్పుడు ఇప్పుడు డెవలప్మెంట్ అనేది తెలుగుదేశంలో మేము ఎప్పుడు చూడలే, మేము అది చూడలే.
ఓకే,
ఒక ఎన్టీ రామారావు హయాంలో కొంతవరకు ప్రజలకు మేలు జరిగింది కాదని చెప్పడం, ఆయన తీసేసే కూడా లేదు. ఆయన అట్లా మాట ఒకరి మాట వినేవాడు కదా, ఆయన చెప్పింది చేసేవాడు ఆయనేమో. చంద్రబాబు ఎప్పుడు చేయడు కదా అది చెప్పింది.
కానీ కదిరి నియోజకవర్గం చూస్తే ఇక్కడ ముస్లిం మైనారిటీస్ కూడా చాలా బలంగా ఉంటారు. కానీ ఎవరినైనా కానీ గెలిపించాలన్నా ఓడించాలన్నా కానీ వాళ్ళు ఒక కీలకమైనటువంటి పాత్ర పోషిస్తారు. మరి అలాంటి పరిస్థితుల్లో ఇక్కడ ఇప్పుడు కొన్ని రకాలైనటువంటి భిన్న స్వరాలు కూడా వినిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరి ఎట్లా జగన్మోహన్ రెడ్డికి వారంతా అనుకూలంగా ఉన్నారంటారు? అంటే మీకు ఉన్నటువంటి రాజకీయ అనుభవం కావచ్చు, సుదీర్ఘ అనుభవం కావచ్చు, వాటిపైన రాజకీయాలపైన ఉన్న అవగాహన కావచ్చు, మీరు ఏం చెప్తారు?
ఏం లేదు, ఆడ కదిరి నియోజకవర్గంలో మైనార్టీలు రెడ్లు ఒకే లెవెల్లో ఉంటే నువ్వు ఇండిపెండెంట్గా నిలబడినా కూడా గెలిచే స్కోప్ ఉంది ఈ రెండు వర్గాలు. ఎట్లా అంటావా, మైనార్టీ వచ్చి డెబ్బై రెండు వేల ఓట్లు ఉన్నాయి మైనార్టీవి,
డెబ్బై రెండు వేలు.
డెబ్బై రెండు వేలు. మామూలుగా మా వచ్చి రెడ్ల వచ్చి ముప్పై వేల చిల్లర ఉన్నాయి. కానీ ఆ డెబ్బై వేలను బీట్ చేస్తాయి ఈ రెడ్ల వాళ్ళు. ఎట్లా బీట్ చేస్తాయి అంటావేమో, వాళ్ళు ఎవరికో టీ ఇచ్చేదో, కాఫీ ఇచ్చేదో, లేకపోతే కనీసం ఒక ఇంటికాడికి వస్తే అన్నం పెట్టేదో, టిఫిన్ పెట్టేదో, ఏదైనా అవసరమైతే పది రూపాయలు డబ్బులు ఇచ్చేదో, లేకపోతే ఏదైనా పని ఉందంటే ఆఫీస్ కాడికి పోయి పనులు చేయించేదో, ఇట్లాంటివి ఉంటాయి. కాబట్టి వాళ్ళ మాట వినేవాళ్ళు ఉంటారు కొంతమంది. కాబట్టి వాళ్ళని ఎప్పుడూ బీట్ చేస్తారు వీళ్ళు. వీళ్ళిద్దరూ ఒకటిగా ఉంటే నీ ఇష్టం, ఎవరు ఏ పార్టీ ఏంది ఏం చేయలేదు ఆడ.
కానీ షర్మిలమ్మ కూడా చూస్తే ఇప్పుడు కొత్తగా షర్మిలమ్మ కూడా చూస్తే ఇక్కడ పీసీసీ ఏపీసీసీ అధ్యక్షురాలు అయ్యారు. నేను రాజన్న బిడ్డను, మాకు ఓటేయాలని చెప్పి అడుగుతున్నారు, కొంగు జాచి మరి అడుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా చూస్తే మాత్రం ఇక్కడ మైనారిటీ అభ్యర్థిని, ప్రత్యేకించి కదిర్లో మైనారిటీ అభ్యర్థిని నిలబెట్టారు ఆవిడ, వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నారు. మరి ఇలాంటి పరిస్థితులన్నీ కూడా ఇటు వైసీపీకి కానీ అంటే వైసీపీకి డ్యామేజ్ చేసే పరిస్థితులు ఏమైనా ఉంటాయంటారా?
వైసీపీకి డ్యామేజ్ చేసేది ఏముండదు. ఫస్ట్ ఆమె తప్పు, ఆమెదే తప్పు. ఎట్లా తప్పు అంటావా? మా అందరికీ ఏం చెప్పింది ఆయమ్మ? ఆయమ్మ పాదయాత్ర మొదలు పెట్టినప్పుడు నేను కూడా ఉండా, ఏడా ఇడపలపాయలో, ఇడపలపాయల నుంచి స్టార్ట్ చేసినది. ఆమె మాకందరికీ ఏం చెప్పింది? సోనియా గాంధీ పెద్ద మోసం చేసింది మాకు, ఆయమ్మ మా నాయన చనిపోతేనే మాకు ఇన్ని ఇబ్బందులు పెడుతుంది, మేము పది మందికి పోయి వాళ్ళ ఇండ్ల కాడ పోయి కనపడతామని నేను, మా అన్న, మా అమ్మ అందరం పోయి ఇంటికాడ కూర్చొని అడిగితే, ఆమెను అడిగితే ఆమె మాకు స్పందించలేదు, వద్దని అది. కాబట్టి మనము మన పార్టీకి మనం చేయాలని చెప్పి మమ్మల్ని అందరికీ గట్టిగా ప్రోత్సహించింది. ఆమె మాట విన్నాం మేము. వినే జగన్ లేకపోయినా కూడా ఆమె మాట విని మేము కూడా అందరము ఇదే అయినాం. ఇదే అయిన తర్వాత నువ్వు ఈ పొద్దు మళ్ళీ నీకు నచ్చలేదని నువ్వు ఏదో పోయి నువ్వు మళ్ళీ వాళ్ళలో ఎదుర్కొంటే అంటే ఆవిడ నువ్వు సోనియా గాంధీ తప్పనే లేకపోతే నీది తప్పనే, కానీ నువ్వు వచ్చినా నీకేం గౌరవం ఇస్తాం. ఎందుకంటే మేము రాజశేఖర అభిమానులు, ఫస్ట్ రాజశేఖర అభిమానులు, తర్వాతనే నీకు మీ అన్నకు మేము అభిమానులు. కానీ ఇప్పుడు మీ అన్నకు నువ్వే టచ్ చేసినావు మమ్మల్ని. అన్నను
చాలా తీవ్ర స్థాయిలోనే విమర్శలు కూడా చేస్తున్నారు షర్మిలారెడ్డి జగన్మోహన్ రెడ్డి పైన.
చేస్తుంది ఆయమ్మ. ఆయమ్మ ఎందుకు చేయదు? ఆయమ్మ ఇప్పుడు ఆయమ్మ డైవర్స్ అయిపోయింది. ఆయమ్మ ఆయమ్మ ఇంకా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది. ఎందుకంటే తప్పయింది, దారి తప్పయింది ఆయమ్మదే. దారి తప్పయినప్పుడు ఇంకేమైనా మాట్లాడుతుంది ఆయమ్మ. మరి ఏమన్నా అక్కడి నుంచి ఏమన్నా మరి ఈ చంద్రబాబు మామూలుగా ఇట్లా మెయింటైన్ చేయడంలో చాలా మహా మేధావి కదా, మరి ఆ విధంగా ఏమన్నా ఆయమ్మకి ఏమన్నా ఇచ్చో, లేకపోతే వాళ్ళ భర్త ఆమె కాకపోతే వాళ్ళ భర్తతో ఏమన్నా డబ్బులు ఏమన్నా మెయింటైన్ చేసో, అది ఏ విధంగా చేసి చేసింటాడో చేసింటాడు. ఆసక్తి ఉంది అతనికి. అతనికి ఒకవేళ ప్రజలతో మంచి పనులు చేసి సంపాదించుకోలేకపోయినా వ్యవస్థలను మేనేజ్ చేసేదాంట్లో మహాగణుడు చంద్రబాబు, మంచి అనుభవజ్ఞుడు కూడా.
ఓకే.
కాకపోతే ఎందుకంటే ఆ రోజు ఎన్టీ రామారావు మీద చెప్పులు వేయించినాడంటే సామాన్యుడా? ఎంత ఆయన మహా దేవునటువంటి వాడిని దేవు ఈ రోజు కూడా అతన్ని చాలామంది కొలుచుకుంటున్నారు ఎన్టీ రామారావుని ఫోటో పెట్టుకొని.
అవును. ఈ రోజుకి ఆరాధిస్తారు.
అటువంటి ఈ రోజు కూడా. కానీ అటువంటి వాని మీద నువ్వు చెప్పులు వేయించినావు అంటే ఎంత దుర్మార్గుడు అనుకోవాలి అతను, ఎంత మైండ్ అతనికి వీళ్ళందరినీ డైవర్ట్ చేయాలంటే ఎట్లా చేసినాడో. ఇప్పుడు వీళ్ళని కూడా ఏమి ఏమో భర్తను కూడా చేసి చేసిండొచ్చు, చేసి అట్లా ఏదైనా డబ్బులు గిబ్బులు ఏదైనా ఇచ్చి చేసిండొచ్చు
కానీ ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడే మీరు చెప్పారు అదే ఎట్లా అంటే మేమందరం ఆహ్, రాజశేఖర రెడ్డి గారి అభిమానులు. రాజశేఖర రెడ్డి గారి తర్వాతే మాకెవరైనా జగన్మోహన్ రెడ్డి అయినా, లేదా షర్మిలమ్మ అయినా కానీ ఎవరైనా రాజశేఖర రెడ్డి గారి తర్వాతే అని చెప్పారు.
అంతే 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 అంతే.
మరి ఇప్పుడు ఇదే పరిస్థితుల్లో అంటే మీలాగా కొంచెం వృద్ధులుగా ఉన్నోళ్ళు కావచ్చు, వయసు ప- పైబడినోళ్ళు కావచ్చు, ఇట్లాంటి వాళ్ళంతా లేదు పెద్ద ఆయన బిడ్డ కదా, మన దగ్గరకు వచ్చి ఆయన బిడ్డ అడిగింది, రాజన్న బిడ్డ అడిగింది అనేటువంటి స్థాయిలో సెంటిమెంట్గా ఫీల్ అయ్యి ఏమన్నా ఓట్లు వేసేటువంటి అవకాశం ఉంటుందా?
అవులే అవులే అవులే. ఓ పని చేద్దామా, ఇప్పుడు మనం పదాము ఊళ్ళేక ఎవరన్నా నేనంటే ఇంకా ఒక రకంగా బాగా గట్టుకున్నా మళ్ళీ ఆడతా నాకు మైండ్ పని చేస్తుంది అనుకుంటారులే. పూరా ఇబ్బంది పడేవాళ్ళు నడసలేని వాళ్ళు ఉంటారు, వాళ్ళ దగ్గరికి పోదాం. ఓటు ఎవరికి వేస్తామమ్మా అన్నాం, జగన్ పేరు చెబుతారా లేకపోతే షర్మిలమ్మ పేరు చెప్ప, ఎవరు ఆయమ్మ అంటారు. ఎవరు ఆయమ్మ? జగన్. రాజశేఖర రెడ్డి జగన్.
అంటే ఆ జగన్మోహన్ రెడ్డి గారు అంత అంత బాగా ఎట్లా చొచ్చుకుపోగలిగారు అంత ప్రజల్లోకి, అంత పెద్దల్లోకి?
ఇప్పుడు ఆయన చెప్పింది నవరత్నాలు చెప్పినాడు, నవరత్నాలు ఫుల్ఫిల్ చేసేసినాడు, మాట నిలబెట్టుకున్నాడు అంతే. లేకపోతే ఏమన్నా మనకేమన్నా మందు పెట్టి ఏమన్నా కా ఇది చేసినాడా? ఆయన చెప్పిన మాటలు నిలబెట్టుకున్నాడు కాబట్టి జనాలు నమ్ముతున్నారు. ఇప్పుడు
కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కంటే ఇచ్చిన దానికంటే ఎక్కువ సంక్షేమం నేను ఇస్తానని చెప్పి చంద్రబాబు చెప్తా ఉన్నారు.
అదే ముందు చూసినారు కదా. ఇప్పుడు ముందు మీ బంగారం మీ ఇంటికి వస్తుంది అన్నాడు, ఈ డ్వాక్రా రుణాలన్నీ మాఫీ అన్నాడు. ఆ డ్వాక్రా రుణాలు అయ్యి అయ్యి అట్లే అయిపోయి అయ్యి చేయలే. మళ్ళీ ఈ బంగారు అట్లే పోగొట్టుకుంది జనాలు. ఇంకా ఈ రుణమాఫీ అంటావా, అది మూడు కంతులు ఇచ్చి రెండు కంతులు ఎగరగొట్టా. ఇంకా ఎట్లా నమ్ముతారు జనాలు? ఏం ఇప్పుడు ఈ కాలంలో ఎప్పుడో ఎప్పుడో పూర్వకాలం ఉండేది, నలభై యాభై ఏళ్ళ కింద అయితే ఎవరైనా వచ్చి మా పల్లెల్లో మామూలుగా ఎవరైనా ఒక పెద్ద ఆయన వచ్చి ఆడ కూర్చొని పలానానికి ఓటు వేయరంటే వేసే కాలం. ఇప్పుడు అట్లా లేదు. భర్త చెబితే భార్య కూడా వేయదాడ, అది అందరికీ తెలుసు అది. ఎందుకంటే ఆమె మనసులో ఎవరుంటే వాళ్ళకే ఎత్తుంది, అట్లా అయిపోయింది అంతే.
ఎవరి అభిప్రాయం వాళ్ళది.
ఇప్పుడు చాలా చైతన్యం వచ్చింది. అప్పుడు ఎంత చదువులు లేకుండా ఇప్పుడు అందరూ చదువుకున్నారు, ఎవరికి తెలియదు, అందరికి జ్ఞానం ఉంది. ఇంకొకటి అప్పుడు పేపర్ చూసే రాజకీయాలు ఫాలో అయ్యేవారు.
అవును. ఇప్పుడు ప్ర- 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 ప్రత్యక్షంగా చూస్తున్నారు ఇప్పుడు.
ఇప్పుడు పేపర్ ఎవరన్నా చూడాలనుకుంటారా? పొద్దు కాకపోతే పొద్దు కాకపోతే చూడాల్సిందే. ప్రత్యక్షంగా ఇప్పుడు సోషల్ మీడియా ఉంది, టీవీలు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి, మాకు తెలిసిపోంటారు. మా ఊళ్ళో ఒక ఆయన ఉన్నాడు, నా పేరు గల ఆయన, చెవులు కూడా సరిగ్గా వినపడవు. ఆయన ఏమి తాపత్రయపడతాడో, నేను జగన్ నాకు చూపిస్తావా లేదరా అంటే మొన్న అదే పనిగా పిలుచుకొని పోయినా మా ఊళ్ళో ఐదు మంది ఆరు మందిని ముసలి పిలుచుకొని పోయి ఆడ సైదాపురం కాడ పెట్టుకొని అది జనం లేకపోతే నూకితే శమని అందరికీ చూపించి మళ్ళీ లక్షణంగా ఇంటికి తొలకొచ్చినా నేను. అట్లుంది జనాలు వాళ్ళు, అట్లంతా ఏం లేదు, జగన్ అంతే. షర్మిల షర్మిల గిర్మిల ఎవరు పట్టించుకోరాడు.
చివరిగా ఆ, ఒక మాట చెప్పండి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలు చూస్తే ఈ మధ్య కాలంలో జగన్మోహన్ రెడ్డి పైన తీవ్ర స్థాయిలో కూడా ఆయన విరుచుకుపడుతున్న మాట్లాడుతున్న మాట్లాడుతున్నటువంటి విమర్శలు చేస్తున్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. నిజంగా అసలు పవన్ కళ్యాణ్ వ్యవహార శైలి గురించి కానీ, పవన్ కళ్యాణ్ గురించి కానీ, ఆయన రాజకీయంగా ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితుల గురించి కానీ మీరు ఏ విధంగా ప్రస్తావిస్తారు?
ఆయన మామూలుగా ఏమనుకుంటున్నాడంటే ఇప్పుడు సినిమాల వాళ్ళు ఉంటారు కదా, డిస్సు అంటే వాడు ఆడపోయి పడిపోతాడు.
కత్తి అంతే కదా.
ఓ ఫైట్ సీ ఫైట్ సీన్ పెట్టినట్ట?
ఇప్పుడు సినిమాలలో చేసినట్లు చేస్తే ఇది నిజ ఇది నిజ స్వరూపం, ఇది ఇది సాధ్యమవుతుందా? ఏ ఎంతమంది వచ్చినా అడ్డం పెట్టి నరుకుతా నేను అంటాడు. ఆ సినిమాలంటే ఇట్లా బట్టి ఒకసారి కత్తెట్టంటే ఎంతమందో కింద పడిపోయినట్లు ఉంటుంది. ఈడ అట్లా కాదు, నువ్వు ఒకసారి అట్లా చేయి పెట్టేటంటే ఇట్లా కాళ్ళు పట్టుకొని కిందికి సాకులో గుడ్డలు ఉతికినట్టు ఉతుకుతారు జనాలు. ఏమంటే జగను చెప్పే శాంతం శాంతం అని చెప్తాడు కాబట్టి, లేకపోతే ఇవాళకి ఎవరు రాలేరాడ పల్లెలేకాడ. వద్దు, మనకు ఆ సంస్కృతి ఉండకూడదు.
కానీ మీరు చూస్తున్నారు కదా, చిన్నప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డిని చూసే ఉంటారు. కానీ ఆయన అసలు ఎంత ఎవరు ఎన్ని రకాలుగా విమర్శలు చేసినా కానీ అంత మౌనంగా ఉండటం అనేటువంటిది, మీరు అసలు ఇంత మౌనంగా ఉంటారు ఆయనని గమని అనుకున్నారు ఎప్పుడన్నా?
అదే రాజకీయ లక్షణం ఆయనకు పునితి పుట్టింది, పునకలో పుట్టింది అది రాజకీయ లక్షణము. రాజకీయ నాయకులు ఉండాల్సిన లక్షణం కాదు. ఒక రాజకీయ నాయకుడు అనేవాడు ఒక కులాన్ని కానీ ఓ మతాన్ని కానీ ప్రేమించేవాడు రాజకీయాలు పనికిరాడు. ఎందుకంటే ఒకే కులం అంతా ఒకే కులం చేస్తే ఎదగలేడు కదా రాజకీయంగా. అన్ని కులాలను కలుపుకొని పోయేవాడే. ఎవరైనా విమర్శిస్తే దాన్ని నిబ్బరశక్తితో నిగ్రహించుకొని ముందుకు పోయేవాడే ముందుకు పోతాడు, అంతే కదా.
నిబ్బరంగా ఉండాలంటారు.
ఇప్పుడు వద్దులే ఇంత మాట్లాడుతున్నారు, పవన్ ఎంత ఎంతసేపు తట్టుకుంటాడు చెప్పు? జగన్ ఒక్కసారి అట్లా అంటే పవన్ యాపల్లిలే పోతాడు చెప్పు, ఎవరికి పాలేడాడా? ఆయన అనలేదు కాబట్టి ఎవరు ఏమనలేకున్నారు. ఆయన ఏదన్నా అట్లా అంటే ఉండడు, అప్పుడు ఈయన కూడా పనికి రాకుండా అయిపోతాడు. అట్లా అంటే జగన్ కూడా మనకి వాళ్ళతో సమానం అయిపోతాడు. కాబట్టి ఆయనకు రా
సో అంటే ఇక్కడ అనుకోవచ్చా, ఆరోగ్యకరమైనటువంటి రాజకీయానికి మాత్రమే జగన్మోహన్ రెడ్డి తావిస్తున్నారు.
జగన్ అంతే కదా. ఇప్పుడు చంద్రబాబు ఉన్నాడు, ఈ బుద్ధి ఇక్కడ మాట్లాడతాడు, ఇంకో ఆడివి ఇంకోటి మాట్లాడతాడు, ఇంకో తాగి ఇంకోటి మాట్లాడతాడు. ఎట్లా అంటావా? ఇప్పుడు బుద్ధులే మనం చూసినాం, ఒకవేళ మీకు మంచుకుందో లేదో మళ్ళీ బాబుజీ కానిసి చూసినాం. ఇంకొక ఆయన కండక్టర్ ఉండే, ఆయన బగ్గిడి గోపాల్. బగ్గిడి గోపాల్ని ఎంత హింస పెట్టినాడు, అప్పుడు మేము కూడా ఉన్నాం. బగ్గిడి గోపాలను ఆ రాజీనామా పెట్టమని పోద్దు, హైదరాబాద్లో నేను కూడా ఉండా మహానాడుకు పోయి అతన్ని ఎంత హింస పెట్టినాడో. వాళ్ళు హింసకు వాళ్ళు ముఖ్యులు, వాళ్ళు వాళ్ళు మళ్ళీ మార్చుకుంటారు మళ్ళా. కానీ జనాలు నమ్ముతారు అనుకుంటున్నారు, అది ఎల్లాకాలం నమ్మరు.
కానీ ఫైనల్గా ఒక అంశం చెప్పండి, ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు పదే పదే చెప్పేటువంటి విమర్శల్లో కానీ వ్యాఖ్యల్లో కానీ ఆయన ఎట్లా చెప్తారంటే, ఆయన ఎలా ప్రస్తావిస్తారంటే, కాపులకి మేలు జరగాలన్నా, లేదంటే బీసీలకు మేలు జరగాలన్నా, అన్ని వర్గాలకి మేలు జరగాలన్నా కానీ నేను చెప్పిన వారికి ఓటేయండి, నాకు ఓటేయండి, నన్ను గెలిపించండి, లేకుంటే నేను న్యాయం చేస్తాను, టీడీపీ వాళ్ళే న్యాయం చేస్తాను, న్యాయం జరుగుతుంది అని చెప్పి ఆయన చెప్తా ఉన్నారు. కానీ మరి ముద్రగడ పద్మనాభం లాంటి వ్యక్తులు కానీ ఇంకా ఇతరత్ర కొంచెం కీలకమైనటువంటి నాయకులుగా ఉన్న వాళ్ళంతా జగన్మోహన్ రెడ్డి వైపు అడుగులు వేస్తున్నారు. ఈ పరిస్థితిని ఎలా చూస్తారు? పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలను ఎలా చూస్తారు?
ఇప్పుడు వాళ్ళు ఆయన హరిరామ జోగయ్య కానీ లేకపోతే ఆయన ముద్రగడ పద్మనాభం కానీ ఈరోజు కాదు ఎన్టీ రామారావు హయాంలో కూడా పనిచేసినారు వాళ్ళు, రాజశేఖర రెడ్డి దగ్గర పనిచేసినారు. ఎవరు ఎంత అనేది వాళ్ళకి బాగా తెలుసు. చంద్రబాబు గురించి కూడా తెలుసు వాళ్ళకు. వాళ్ళకి తెలుసు కాబట్టి వాళ్ళు సక్రమైన రూట్లో పోతున్నారు. ఇతనికి తెలి తెలదు, ఇతను దారి తప్పిపోతున్నాడు. లేకపోతే ఎట్లా ఇప్పుడు వాళ్ళని వాళ్ళకి తెలియంది ఈ పక్క తెలిసిన అంత వాళ్ళకంటే ఎక్కువ తెలిసిన ఈ పక్క వాళ్ళకి ఎంత అనుభవం ఉంది, మంత్రి పదవులు చేసినారు, అన్నీ చేసినారు వాళ్ళు. వాళ్ళకంటే ఈ పక్క అంత అనుభవం ఉందా? ఏంది ఈ పక్క చేసేదే? ఏంది ఈ పక్క చేసేది? కులాన్ని పట్టుకుని నువ్వు మాట్లాడనే కూడదు, అదే అది తప్పు. అదే మా కులము అనేదే తప్పు. అదే అందరూ మన వాళ్ళు అనేదే రాజకీయ నాయకుడు అంటారు. మా బలిజోళ్ళు అనడము, లేకపోతే మా కాపులు అనడము, లేకపోతే మా ఇట్టా అవన్నీ తప్పు. అదే
అయితే రాజకీయాల్లో వేరు చేసి మాట్లాడకూడదు అంటారు.
మాట్లాడకూడదు. రాజకీయాలు వచ్చిన అసలు సర్పంచ్గా ఉండేవాడు కూడా మాట్లాడకూడదు అదే. అసలు ఇంకోటి రాజకీయాలలో తిరిగేవాడు ఎవరికి రాకూడదు నోటితో మాట. నేను కూడా ఇప్పుడు దాదాపు ఇప్పుడు ఒక ముప్పై ఐదు నలభై సంవత్సరాలు రాజకీయంగానే తిరుగుతాండాలి నేను కూడా. కానీ నేను ఎప్పుడు కూడా నేను ఏడన్నా కూర్చున్నప్పుడు ఏడన్నా మాట్లాడితే నేను ఒప్పుకోను. అటువంటి వాడిని నువ్వు సేద్యం చేసుకోవడమో లేకపోతే వ్యాపారం చేసుకోవాలి కానీ నువ్వు రాజకీయాల్లో పనికిరావు, రాజకీయాల్లో ఉండకూడదయ్యా. కులం అనేవాడు అందరినీ ప్రేమించేవాడే రాజకీయ నాయకుడు.
సో ఇక కదిర్లో ఎగరబోయేటువంటి ఇప్పుడు జరగబోయే ఎన్నికల్లో ఎగరబోయే జెండా ఎవరిదంటే ఏం చెప్తారు? రాష్ట్రంలో అధికారంలోకి రాబోయే పార్టీ ఏదంటే ఏం చెప్తారు?
రాష్ట్రాన్ని గురించి మనమేం పెద్దగా మాట్లాడాల్సిన పనిలే, ఆటోమేటిక్గా వచ్చేస్తాడు. జగన్ గురించి మనమేం ఆలోచించిన పనిలే. జగను ఎందుకంటే ఆయనకు చేసినాడు, మంచి పని చేసినాడు కాబట్టి జగన్ అందరూ ప్రేమిస్తారు. కాకపోతే ఇక్కడ కూడా అంతే, జగన్ చూసి ఓట్లు వేసేవాళ్ళు ఉన్నారు. వీళ్ళని చూసి ఎవరు వేస్తారు ఓట్లు? ఏమన్నా సిద్ధారెడ్డిని చూసి ఓట్లు వేయలే, జగన్ చూసి ఓట్లు వేసినాము. మరి సిద్ధారెడ్డికి ముఖ్య అనుచరులుగానే ఉన్నాం మేము. మరి సిద్ధారెడ్డి గమ్మున్నాడు, మేము గమ్మున ఉండొచ్చు కదా, మేము ఎందుకుంటాం గమ్మున? సిద్ధారెడ్డి పీఆర్పీలో ఉన్నాడు ముందు, ఆ పొద్దు మేము కాంగ్రెస్లోనే ఉండాము. మళ్ళీ ఈ పొద్దు వైఎస్ఆర్, కాంగ్రెస్ చచ్చిపోయింది, వైఎస్ఆర్ వచ్చింది, కా మేము వైఎస్ఆర్లోనే ఉండాము. అట్లాంటి వాళ్ళు ఎంతోమంది వస్తారు, ఎంతోమంది పోతుంటారు, మాకు సంబంధం లే. మేము పార్టీకి పని చేస్తాము. మేము కాదు, నా వాళ్ళు చాలామంది ఉన్నారు, వేల మంది ఉన్నారు.
సో ప్రధానమైనటువంటి నాయకుడు ఎవరో ఆ ప్రధానమైన నాయకుడే ఫాలోవర్సే మీరు,
అంతే. వీళ్ళు ఎవరు? వీళ్ళు ఈ పొద్దు ఉంటా, ఈ పొద్దు ఈ ఈ దీంట్లో నేను ఉంటారు, ఈ రేపు టికెట్ లేదంటే వీళ్ళు ఇంకో ఇంకో పార్టీలు పోతారు. కానీ మేము బాం కదా, ఏ రోజైనా వాళ్ళు మా దగ్గరికి కావాల్సింది, మేము వాళ్ళ దగ్గర పోయే పనే ఉండదు.
సో ఇక్కడ కదిరి జెండా ఎవరిది అంటారు? ఎవరిది?
వైఎస్ఆరే, జగనే, అంతే.
అంతేనా?
ఇంక దాని గురించి సమస్య లేదాడ. అంతేకాక ఇంకోటి రోంతా ఉన్నది చీలిక ఎట్లా ఇట్లా మైనార్టీలో ఈ మన అత్తరు శాంతభాష, అత్తరు శాంతభాష కూడా వచ్చినాడు. ఇప్పుడు ఈయనకు కొంచెము అవగాహన తక్కువ, పాపం కొత్త కదా, రాజకీయాలు కొత్త.
అవును.
చాందబాషకు మంచి అనుభవం ఉంది. అదే పనిగా నేను మా మాజీ సర్పంచ్ సూర్యనారాయణ రెడ్డి, ఆ కలపలతారెడ్డి వాళ్ళ మామ, మేము రోజు రాత్రి పోయి రాత్రి పదకొండు గంటల దాకా సత్ర శాంతవాసి దగ్గర కూర్చొని, అయ్యా ఈయన కొత్త, ఈయనకు రాజకీయాలు తెలియవు, నువ్వు ప్రతి ఓటర్ని అడిగేటప్పుడు కూడా దగ్గర ఉండాలి, నువ్వు నువ్వు దగ్గరుండి మెయింటైన్ చేస్తా వస్తే ఆటోమేటిక్గా ఇదైపోతుంది అని చెప్పినాము. అదే విధంగానే దగ్గరుండి చేస్తాడు. ఇప్పుడు దాని కథ వేరుగా ఉంది, వాళ్ళిద్దరు కలిసి చేస్తాంటే రాజకీయము ఏ ఇబ్బంది లేదు, సమస్య లేకుండా గెలుస్తాడు.
Thank you పెద్ద.
Thank you.